ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తద్రభ్య నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం మకర లగ్నం వారికి మకర లగ్నంలో శని భగవానుడు ఉన్నట్లయితే, అంతేకాకుండా ఈ మకర లగ్నం వారికి పన్నెండు రాశులలో ఏదో ఒక రాశిలో శని భగవానుడు ఉండటం జరుగుతుంది. అయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయో మన ఈ వీడియోలో మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ఎవరిదైతే మకర లగ్నమే లగ్నంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి వారు చేసే వృత్తిలో ఇబ్బందులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా వారికి సుఖహీనము ప్లస్ ఆతృత ఎక్కువగా ఉండటానికి ఆస్కారం ఉంది. మకర లగ్నమై రెండోలో ఉన్నట్లయితే శని భగవానుడు వారికి కుటుంబంలో సమస్యలు ఉంటాయి. అంతేకాకుండా వారికి డబ్బు ఎక్కువగా ఖర్చు కావడానికి ఆస్కారం ఉంది. ఈ రెండులో ఉన్నట్లయితే ఇందాక మనం చెప్పుకున్నట్టు వారికి కుటుంబ సమస్యలు, ధనం వ్యయం కలుగుతుంది. కాబట్టి వారు తప్పనిసరిగా ప్రతి శనివారం శని భగవానుడికి సంబంధించిన గాయత్రి మంత్రం, అంతేకాకుండా ఓం నమో భగవతే శని దేవాయ అనే దీన్ని నూట పదకొండు సార్లు ప్రతిరోజు చదువుకోండి. ఓం నమో భగవతే శని దేవాయ అనేది నూట పదకొండు సార్లు ఎవరైతే రెండులో శని భగవానుడు ఉన్నట్లయితే వారు దీన్ని ప్రతిరోజు నూట పదకొండు సార్లు చదువుకోండి. డబ్బు ఖర్చు కాకుండా ఉంటుంది, కుటుంబంలో సమస్యలు లేకుండా ఉంటాయి. అదేవిధంగా మూడో స్థానంలో శని భగవానుడు ఉంటే వారికి దైవ చింతన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆయుర్దాయం కూడా ఎక్కువగా ఉంటుంది. నాలుగో స్థానంలో శని భగవానుడు ఉన్నట్టయితే వారికి అనారోగ్య సమస్యలు, డబ్బు అనారోగ్య సమస్యల వల్ల డబ్బు ఖర్చు అవుతుంది. కాబట్టి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి ఆంజనేయ స్వామిది జీవిత చరిత్ర అంటే సుందరకాండ పారాయణ చేయండి. సప్త సప్తాహాలు చేయండి. సుందరకాండ పారాయణం చేసినట్లయితే ఎలాంటి డబ్బు ఖర్చు కాకుండా అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటుంది. ప్రతి మంగళవారం మంగళవారం ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించండి. ఐదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి సంతాన సుఖం ఉండదు. కాబట్టి ఎవరికైతే మకర లగ్నమై ఐదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారు ఈ సంతానం సుఖం ఉండదు. కాబట్టి వారు తప్పనిసరిగా మంగళవారం, శనివారం ఆంజనేయ స్వామికి నలభై మూడు రోజులు కంటిన్యూగా శనివారం కానీ లేదా మంగళవారం కానీ ప్రారంభించండి. నలభై మూడు రోజులు మన్యసుత్త పారాయణ చేపించండి. చేసినట్లయితే మీకు సంతానం నుంచి వచ్చే ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. ఆరో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే శత్రువులు, రోగాలుంటాయి. ఈ అనారోగ్య సమస్యల వల్ల అప్పులు కూడా కావడానికి ఆస్కారం. కాబట్టి దీనికి శని భగవానుడికి నలభై మూడు రోజులు ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసేటప్పుడు తిల్లు ఆయిలు, నల్ల నూగులు, నల్ల మినుములు దానం చేయండి. ఏడవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి సంసార సుఖం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఏడవ స్థానంలో శని భగవానుడు ఉంటారో వారు తప్పనిసరిగా శని భగవానుడు దోషం ఉన్నట్లయితే మయూరి నీలం ధరించండి. అంతేకాకుండా వీరు నవగ్రహ మండపంలో శని భగవానుడికి ప్రదక్షిణ చేస్తూ వీరు నల్ల నువ్వులు, మినుములు, జిల్లేడు పువ్వుల్ని సమర్పించండి. అంతేకాకుండా ప్రతి మంగళవారం, శనివారం ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజించండి. ఈ విధంగా చేసినట్లయితే సమస్య లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. మకర లగ్నమై ఎనిమిదవ ఇంట్లో అంటే అష్టంలో ఎనిమిదవ స్థానంలో ఉన్నట్లయితే వారికి కష్టాలు కలుగుతాయి. కాబట్టి ఎవరికైతే మకర లగ్నమై ఎనిమిదవ స్థానంలో శని భగవానుడు ఉంటే వారు తప్పనిసరిగా అమావాస్య నాడు ప్రతి అమావాస్యకు కుంకుమ పూజ చేయించండి. అంతేకాకుండా రావి చెట్టుకు రావి చెట్టుకు శనివారం ప్రతి శనివారం రోజున ప్రదక్షిణ చేయండి. అంతేకాకుండా నల్లటి గొడుగు, నల్లటి వస్త్రాలు, చెప్పులు ఇవి అవసరమైన వారికి దానం చేయండి. అంతేకాకుండా మకర లగ్నమై తొమ్మిదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి ధనం, సుఖం ఈ రెండు లభిస్తాయండి. అదేవిధంగా కాకపోతే వీరికి పితృ సౌఖ్యం ఉండదు. కాబట్టి పితృ సౌఖ్యం ఉండదు కాబట్టి వారు పెద్దలను పెద్దవారికి వారి ఆశీస్సులు తీసుకోండి. తీసుకున్నట్లయితే వారికి సమస్య లేకుండా ఉండటానికి ఆస్కారం. పదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి పేరు ప్రతిష్టలు వస్తాయండి. వాహనం, అదేవిధంగా అధికారం అధికారం కూడా ఉంటుంది. సంఘములో గౌరవం, సత్కార్యాలు జరుగుతాయి. దానిలో ఎటువంటి సందేహం లేదు. చూడండి, మకర లగ్నమై పదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే.
పదకొండవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి భూలాభం కలుగుతుంది. అంటే భూమి కొనుగోలు చేయటాలు లేదా అమ్మటాలు ఇవి ఉంటుంది. వీరు లక్షాధికారి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరికి ప్రశాంతంగా జీవితం సుఖంగా నడుస్తుంది. పన్నెండవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరు తాత కానీ తండ్రి కానీ సంపాదించిన డబ్బుని నష్టం జరుగుతుంది. అంతే అంతేకాకుండా ఇతరుల మెప్పు కోసం, వేరొకరి మెప్పుల కోసం వీరు డబ్బు ఖర్చు చేయటం జరుగుతుంది. కాబట్టి పన్నెండవ స్థానంలో ఎవరికైతే శని భగవానుడు ఉంటారో వారు వీలైనంత వరకు అన్నదానం చేయండి. ఇతరులకు ఖర్చు పెట్టకుండా వీరు సాధ్యమైనంత వరకు తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ అన్నదాన సత్రాలకు సహాయం చేయండి. అంతేకాకుండా అన్నదాన కార్యక్రమాలు చేసినట్లయితే మంచి ఫలితాలు ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా వీరికి జాతకరీత్యా కూడా శని దోషం ఉన్నట్లయితే మయూరి నీలం ధరించండి. మయూరి నీలం ధరించి ప్రతి శనివారం శనివారం రోజున గాయత్రి మంత్రం అంటే ఓంకారాయ ధ్వజాయ విద్మహే ఖడ్గ హస్తాయ ధీమహి తన్మో మంద ప్రచోదయాతు అనేది గాయత్రి మంత్రం చదవండి. ఓంకార ధ్వజాయ విద్మహే ఖడ్గ హస్తాయ ధీమహి తన్మో మంద ప్రచోదయాత్. ఓంకార ధ్వజాయ విద్మహే ఖడ్గ హస్తాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్ అనే ఈ శని గాయత్రిని నూట ఎనిమిది సార్లు స్మరించుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే ఎవరికైతే పన్నెండవ స్థానంలో శని భగవానుడు ఉంటే వారు తప్పనిసరిగా ఈ శని గాయత్రిని జపించండి. జపించినట్లయితే వారికి ఇబ్బందులు లేకుండా ఆ ఆ దోష పరిహారం కావడానికి ఆస్కారం. అంతేకాకుండా పూర్ పీపుల్స్ అంటే నారాయణకి, భిక్షగాలకి ఫుడ్ ప్యాకెట్స్ అందజేయండి. అందజేసినట్లయితే మనకి సమస్య లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ వీడియోపై మీ కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. మరొక number nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.